శ్రీకాకుళం మారుమూల ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మొత్తంగా 50 ఇళ్లుండేవి. ఆ ఊరిలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. తల్లి, తండ్రి, ఇద్దరు కుమారులు. తండ్రి పేరు రాజు, తల్లి పేరు లక్ష్మి. పెద్ద కొడుకు పేరు శ్యామ్, చిన్న కొడుకు పేరు నాని. వీళ్ల కుటుంబం ఎంత నిరుపేద కుటుంబం అంటే తినడానికి తిండి కూడా లేని కుటుంబం. రాజుగారు తన భార్యతో ప్రతిరోజూ తెల్లవారుజామున 2 గంటలకే లేచి పక్క ఊరిలో మట్టిపనికి వెళ్ళి వచ్చే డబ్బులతో తన కుటుంబాన్ని పోషించుకునేవారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. పిల్లలు పెద్దవారవుతున్నారు. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేవారు. పెద్దవాడు 10వ తరగతి, చిన్నవాడు 9వ తరగతికి వచ్చాడు. చిన్నవాడు తన తల్లితండ్రి పడే కష్టాలు చూడలేక తను కూడా స్కూల్నుంచి వచ్చిన తర్వాత ఏదైనా పని చేసి తన అమ్మానాన్నకి కొంచెం సహాయం చెయ్యాలని అనుకుంటాడు. అదే ఊరిలో ఒక వడ్డీ వ్యాపారస్తుడున్నాడు. ఆయన పేరు నారాయణరావు. ఆయనకి ఇద్దరు కుమార్తెలున్నారు. పెద్దమ్మాయి పేరు శ్రావంతి. శ్రావంతి 11వ తరగతి చదువుతోంది. చిన్నమ్మాయి పేరు రాణి. రాణి 9వ తరగతి చదువుతోంది. నాని ఒకరోజు స్కూల్నుంచి వచ్చాక ఆ వడ్డీ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి, అయ్యగారు, ఏదైనా పని ఉంటే ఇప్పిస్తారా అని అడిగాడు. వడ్డీ వ్యాపారస్తుడు కూడా రోజూ డబ్బులు వసూలు చేయడానికి ఒక మనిషి కావాలి అని అనుకుని వీణ్ణి తక్కువ జీతానికి జాయిన్ చేసుకుందామని అనుకున్నాడు. సరేరా, నా దగ్గర పని ఉంది, చేస్తావా అని అడిగాడు. చేస్తానయ్యగారు అని నాని చెప్పాడు. రేపట్నుంచి సాయంకాలం 6 గంటలకి రా, నాతోపాటు పక్క ఊరిలో షాపుల దగ్గర డబ్బులు వసూలు చెయ్యాలి అని చెప్పాడు. సరే అయ్యగారు అని నాని ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సాయంకాలం స్కూల్నుంచి వచ్చాక నారాయణరావు గారితో పాటు వెళ్ళాడు. అలా అతనొక 15 రోజులు తనతో పాటు తీసుకుని వెళ్ళి డబ్బులు ఎవరి దగ్గర తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో అనేది నేర్పించాడు. ఇలా నానీకి ఆ పని అలవాటైపోయింది. నాని ఒక నెల రోజులు పనిచేశాడు. నెల అయ్యాక మొదటి నెల జీతం కింద నారాయణరావు గారు 1000 రూపాయలిచ్చారు. నాని చాలా సంతోషం పడిపోయి పట్టుకెళ్లి తన తల్లికిచ్చాడు. ఈ విధంగా కొన్ని రోజులు, కొన్ని నెలలు గడిచిపోయాయి. నాని 9వ తరగతి అయిపోయి 10వ తరగతికి వచ్చాడు. నారాయణరావు గారికి నాని చేసిన పని నచ్చి నానీని ఒక పనివాడిలా కాకుండా సొంత మనిషిలా చూసుకునేవారు. నాని వాళ్ల పేదరికం కొంచెం తగ్గింది. నారాయణరావు గారు నానీని తన ఇంటివరకు తీసుకెళ్లి తన ఇంట్లో మనిషిలా చూసుకుంటూ తనతో పాటు భోజనం పెట్టించి అప్పుడు ఇంటికి పంపించేసేవారు. ఏదైనా అవసరం ఉంటే మాట్లాడ్డానికి ఒక చిన్న ఫోన్ కూడా కొనిచ్చారు. నారాయణరావు గారు పెద్దమ్మాయి శ్రావంతి 12వ తరగతికి వచ్చింది. ఈ అమ్మాయి నానీకన్నా వయసులో పెద్దది. నాని చాలా అందంగా ఉండేవాడు. నానీని చూసి ఆ అమ్మాయి మనసు నానీ మీద పడింది. ఎలా అయినా నానీతో మాట్లాడాలి అని అనుకుంది.
ఒకరోజు ఆదివారం ఉదయమే డబ్బులు వసూలు చెయ్యాలి. ఆ రోజు నారాయణరావు గారు కొంచెం బయటికి వెళ్లారు. నానీకి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి బీరువాలో డబ్బులుంటాయి, అమ్మాయినడిగి తీసుకొనిరా అని చెప్పారు. నాని నారాయణరావు గారింటికి వెళ్ళాడు. ఇంట్లో పెద్దమ్మాయి శ్రావంతి ఒక్కరితే ఉంది. వాళ్ళ అమ్మగారు పొలానికి వెళ్లారు. నాని తలుపు కొట్టగా శ్రావంతి తలుపు తీసింది. ఆ అమ్మాయి నాని వైపు చూసి అలా నిలబడిపోయింది. నాని భయపడి, మేడంగారు, సర్ డబ్బులివ్వమని చెప్పారు అన్నాడు. శ్రావంతి డబ్బులివ్వగానే నాని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కాని ఆ అమ్మాయి మాత్రం నాని వైపు చూస్తూనే ఉండిపోయింది. ఆ రోజు రాత్రి తన నాన్న ఫోన్ తీసుకుని దానిలో ఉన్న నాని నంబర్ తీసుకుని తన బుక్కులో రాసుకుంది. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళక సాయంకాలం ఇంటికి వచ్చే ముందు కాయిన్ బాక్స్ నుంచి నానీకి ఫోన్ చేసింది. నాని ఫోన్ ఎత్తగానే కట్ చేసేసింది. తర్వాత రోజు మళ్లీ వేరే కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ ఎత్తగానే ఆ అమ్మాయి, నేను నారాయణరావు గారి పెద్దమ్మాయిని, శ్రావంతిని, నీతో మాట్లాడాలి, రాత్రి 9 గంటలకి మా ఇంటి దగ్గర ఉన్న కుళాయి గట్టు దగ్గరికి రా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. రాత్రి 9 గంటలకి ఆ అమ్మాయి ఇంట్లో వాళ్లు పడుకోగానే బయటికి వచ్చింది. కాని నాని రాలేదు. తర్వాత రోజు మళ్లీ ఫోన్ చేసి ఎందుకు రాలేదు అని అడిగింది. ఎందుకు రమ్మంటున్నారు అని అడిగాడు. మీతో కొంచెం మాట్లాడాలి అనంది. ఏం మాటలో చెప్పండి అని అన్నాడు. నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది. నాని, మీ నాన్నకి తెలిస్తే చాలా బాధపడతారు, ప్లీజ్ మళ్లీ ఫోన్ చేయకండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. తర్వాత ఒక ఆదివారం ఎవరూ లేని సమయంలో ఆ అమ్మాయి నాని వాళ్ల ఇంటికి వచ్చింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమించు, పెళ్లి చేసుకుందాం అనంది. నాని, నువ్వెందుకు వచ్చావు, మీ నాన్నకు చెప్తాను అన్నాడు. చెప్పుకో, అప్పుడు నిన్ను పనిలోంచి తీసేస్తాడు అనంది. నానీకి ఆ పని చాలా అవసరం. 2 రోజులు ఏమీ చెయ్యాలో అర్థం కాకుండా జ్వరం కూడా వచ్చింది. చివరికి నాని ఆ అమ్మాయిని ప్రేమించడానికి ఒప్పుకుంటాడు. ఇద్దరూ ప్రేమలో మునిగిపోయారు. ఆ అమ్మాయి తన నాన్న జేబులోంచి డబ్బులు దొంగతనం చేసి నానీకిస్తూ ఉండేది. కాని నారాయణరావు గారిని చూసిన ప్రతిసారీ నానీకి మనసులో నేను ఆయనని మోసం చేస్తున్నాను అనే బాధ ఉండేది. కొంతకాలం తరువాత ఊరిలో ఒకరు నారాయణరావు గారికి మీ పనివాడు మీ పెద్దమ్మాయితో సినిమా హాల్లో కనిపించాడు అని చెప్పారు. రాత్రి నారాయణరావు గారు తన అమ్మాయిని అడుగుతారు. అమ్మాయి నిజం చెప్పింది. వెంటనే నారాయణరావు గారు నానీకి ఫోన్ చేసి రేపట్నుంచి నువ్వు పనికి రాకు అని చెప్పారు. రాత్రి నారాయణరావు గారు చాలా బాధపడతారు. రాత్రంతా నాని కూడా చాలా బాధపడతాడు, మా సార్ని నేను మోసం చేశాను అని. ఉదయం ఎలా అయినా అతని కాళ్లమీద పడి క్షమాపణ అడగాలి అని అనుకుంటాడు. ఉదయమైంది. నాని వెళ్ళి, అయ్యగారు తప్పైపోయింది, క్షమించండి అన్నాడు. అప్పుడు నారాయణరావు, మీరిద్దరూ ఒకరిని ఒకరు మరిచిపోండి, నువ్వింక పనికి రావద్దు అని చెప్పారు. తర్వాత నారాయణరావు వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసేయాలి అని అనుకుంటారు. సంబంధం చూస్తారు. తర్వాత రోజు పెళ్లివాళ్లు వచ్చి శ్రావంతిని చూసి, అమ్మాయి మాకు నచ్చింది, మాకీ సంబంధం ఓకే అని చెప్తారు. వాళ్లు వెళ్ళిపోయాక శ్రావంతి వాళ్ల అమ్మా నాన్న పొలానికి వెళ్ళిపోయాక వాళ్ల అమ్మ ఫోన్తో ఆ అమ్మాయి నానీకి ఫోన్ చేసి, నాకు మా ఇంట్లో సంబంధం చూస్తున్నారు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పింది. నాని, మీ నాన్న చూసిన సంబంధం చేసుకో, మాది నిరుపేద కుటుంబం అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. మళ్లీ ఆ అమ్మాయి నానీకి ఫోన్ చేసి, రేపు ఉదయం నేను 7 గంటలకి మన ఊరి చివర ఉన్న అమ్మవారి గుడి దగ్గరికి వస్తాను, వచ్చి నన్ను తీసుకెళ్ళిపో, లేకపోతే నేను విషం తాగి చచ్చిపోతాను అని చెప్పింది. ఆ రోజు రాత్రి నారాయణరావు గారు ఆ అమ్మాయిని, నువ్వు నానీని మర్చిపోయావా అని అడిగితే, నేను నానీని మర్చిపోయాను నాన్నా అని చెప్పింది. నా మీద ఒట్టు వెయ్యమ్మా అన్నారు. మీ మీద ఒట్టు నాన్నా అన్నది. నిజమే అనుకుని నారాయణరావు నమ్మేశారు. కాని నారాయణరావుకి ఎక్కడో చిన్న అనుమానం ఉంది. ప్రతిరోజు ఉదయమే నారాయణరావు గారు వాళ్ళ భార్య ఇద్దరూ పొలానికి వెళ్తారు. ఆ రోజు నారాయణరావు గారు వాళ్ళ ఆవిడతో, నువ్వు నాతో ఈరోజు పొలానికి రావద్దు, ఇంటి దగ్గరే ఉండి అమ్మాయిని చూసుకో, తనని కాలేజీకి కూడా పంపకు అన్నారు. సరే అండి అని ఆవిడ ఇంటి దగ్గరే ఉండిపోయింది. శ్రావంతి బయటకు వెళ్లడానికి దారిలేదు. కాని అదే టైంలో శ్రావంతి వాళ్ళ అమ్మ, శ్రావంతి నేను స్నానం చేసి వస్తాను, నువ్వింట్లో టీవీ చూడమ్మా అని చెప్పింది. సరే అమ్మా అని శ్రావంతి చెప్పింది. ఇదే సరైన సమయం అని వాళ్ళ నాన్న జేబులోంచి 1000 రూపాయలు తీసి వాళ్ళ అమ్మ స్నానం చేస్తుండగా మెల్లగా బాత్రూం డోర్ బయట నుంచి లాక్ చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. నానికి రాత్రంతా భయంతో ఉన్నాడు. ఉదయం వెళితే నారాయణరావు గారు నన్ను చంపేస్తారు, ఒకవేళ వెళ్ళకపోతే ఆ అమ్మాయి చచ్చిపోతుంది. ఏం చెయ్యాలో నానికి అర్థం కాదు. ఉదయమైంది. సమయం 7 గంటలైంది. నేను చచ్చిపోయినా పర్లేదు, నా వల్ల ఆ అమ్మాయి చచ్చిపోకూడదు అని నాని ఊరి చివరిలో ఉన్న గుడికి వెళతాడు. అప్పటికే శ్రావంతి గుడిలో ఒక చెట్టుకి ఉన్న పసుపు తాడు తీసి నానీకిస్తది. నా మెడలో ఈ తాళి కట్టెయ్యు, ఇంక మనల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు అని. నాని శ్రావంతి మెడలో తాళి కడతాడు. తరువాత ఇద్దరూ ఊరిలో పొలాల మధ్యలోంచి పరిగెత్తుకొని పక్క ఊరిలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళతారు. అక్కడున్న ఎస్ఐ గారితో మమ్మల్ని కాపాడండి అని చెప్తారు. కాని అప్పుడు నాని శ్రావంతి ఇద్దరూ కూడా మైనర్. శ్రావంతి వాళ్ళమ్మ బాత్రూం డోర్ రాకపోయేసరికి పెద్ద నోరు పెట్టి అరుస్తది. పక్కింటి ఆవిడ వచ్చి బాత్రూం డోర్ గడితేస్తుంది. ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి శ్రావంతి ఉన్నదు. వెంటనే ఆవిడ నారాయణరావు గారికి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెబుతుంది. నారాయణరావు ఒక్కసారి షాకయి, ఇది రాత్రి నా మీద ఒట్టు వేసింది, ఉదయానికే నన్ను మోసం చేసింది అని వెంటనే ఇంటికి వచ్చి వాళ్ళ ఆవిడని కొడతాడు. నిన్ను చూసుకోమన్నాను, నువ్వేం చేస్తున్నావు అని.
అదే టైంలో ఎవరో నారాయణరావుకి ఫోన్ చేసి, మీ అమ్మాయి ఆ నానిగాడు పెళ్లి చేసుకుని పోలీస్ స్టేషన్ వైపు వెళ్తున్నారు అని. నారాయణరావు వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తారు. ఎవరైనా పెళ్ళైన జంట వచ్చారా అని సీఐ గారిని అడుగుతాడు. వచ్చారు అనగానే వాళ్లు మావాళ్లే, వాళ్ళని పంపించకండి అని వెంటనే నారాయణరావు గారి తమ్ముడితో కలిసి స్టేషన్కి వెళ్లి నానీని ఒక దెబ్బ కొట్టి, నా ఇంటి అన్నం తిని నన్నే మోసం చేస్తావారా, ఇంక నాకీ ఊరిలో కనిపించకు అని చెప్పి శ్రావంతిని తీసుకెళ్లిపోతారు. కాని శ్రావంతిని ఊరిలోకి తీసుకెళ్లకుండా వాళ్ల చుట్టాలింటికి తీసుకెళ్లి అక్కడ ఉంచుతారు. మరుసటి రోజు నారాయణరావు పెళ్లివాళ్లకి ఫోన్ చేసి రేపు ముహూర్తాలు పెట్టుకుందామా అని అడిగారు. వాళ్లకి ఆల్రెడీ జరిగిన విషయం తెలిసింది. ఏమీ అనుకోవద్దండి, మాకీ సంబంధం ఇష్టం లేదు అని చెప్తారు. నారాయణరావు చాలా బాధపడతారు. తరువాత ఊరిలో బయట తల ఎత్తుకోలేకపోతారు. నాని ఊరిలో తల ఎత్తుకోలేక చదువు మానేసి చెన్నై పనికి వెళ్ళిపోయాడు. ఈ విషయం నారాయణరావుకి తెలుస్తుంది. మెల్లగా కొద్ది రోజుల తర్వాత నాని ఊరిలోకి శ్రావంతిని తీసుకొస్తాడు. శ్రావంతి రోజూ ఏడుస్తూనే ఉంటది. 3 నెలల తర్వాత నాని ఊరిలోకి వచ్చాడు. నాని వచ్చిన సంగతి శ్రావంతికి వాళ్ల చెల్లి రాణి చెబుతుంది. శ్రావంతి ఒక లెటర్ రాసుకుని ఉంచుకుంటది. నాని వాళ్ల ఇంటి పక్క నుంచి వెళ్లడం శ్రావంతి కిటికీలోంచి చూసి నాని కాళ్ల దగ్గర లెటర్ పడేలా వేసింది. ఆ లెటర్లో నువ్వు లేకపోతే నేను ఉండలేను అని రాసి ఉంటది. అది చదివిన నాని ఆ ఇంటివైపు చూస్తాడు. నాని నారాయణరావు ఇంటివైపు చూడడం నారాయణరావు గారి చిన్న తమ్ముడి భార్య చూస్తుంది. ఆవిడ, వీడు మళ్లీ మన అమ్మాయిని తీసుకెళ్లడానికి వచ్చాడు.
వీడు మన డబ్బు కోసం ఆశపడి మన అమ్మాయిని పడేశాడు అని వాళ్ల ఫ్యామిలీ వాళ్ళని రెచ్చగొట్టింది. ఫ్యామిలీ మొత్తం కర్రలు పట్టుకొని నాని వాళ్ళ ఇంటికి వచ్చారు. ఏమిందండి అందరూ ఇలా వచ్చారు అని రాజుగారు నారాయణరావుని అడుగుతారు. మీ వాడిని ఊరిలో కనిపించొద్దంటే మా ఇంటివైపు ఎందుకు వచ్చాడు అని అడుగుతారు. అయ్యగారు, మా వాడు 3 నెలల నుంచి ఊరిలో లేదు, ఈరోజే వచ్చాడు. వాడు ఏమి చేశాడు అని అడుగుతాడు. నారాయణరావు వాళ్ళ తమ్ముడు, మీ వాడిని బయటికి రమ్మను, ఈరోజు వాడు మా చేతిలో చాస్తాడు అని అంటాడు. అప్పుడు రాజుగారు నారాయణరావుగారి కాలుమీద పడి, అయ్యగారు, వాడికి బదులు నేను క్షమాపణ అడుగుతున్నాను, మమ్మల్ని క్షమించండి అని అడుగుతాడు. అయినా వాళ్ళు వినకుండా నాని వాళ్ళ అమ్మని నాన్నని చాలా గట్టిగా కొట్టారు. అదే టైంలో నాని వాళ్ళ అన్నయ్య ఇద్దరూ లేరు. నాని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరూ రాలేదు. అలా కొడుతున్నా చూసుకుని ఉండిపోయారు. వాళ్ళ ముఖాలమీద కారం కూడా చల్లారు.
నానీ, శ్యామ్ ఇద్దరూ ఇంటికి వస్తున్నప్పుడు దారిలో కొందరు చెప్తారు, ఆ నారాయణరావు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మీ అమ్మా నాన్నని కొట్టారు అని. నానీ వాళ్ళు ఇంటికి వెళ్ళి చూసేసరికి ఏమీ జరగలేనట్టు వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు. నానీ వాళ్ళ నాన్నని, నాన్నా, ఏమింది, ఏదో గొడవయిందంట అని అడుగుతారు. ఏమీ అవలేదు నాన్నా అని చెప్పి కొడుకుని పట్టుకొని ఏడుస్తారు. నానీకి కోపం వచ్చి, ఆ నారాయణరావుకాడు ఈరోజు నా చేతులలో అయిపోతాడు అని వాళ్ళ ఇంటికి బయలుదేరుతుండగా రాజుగారు నానీని ఆపి, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తే నా మీద ఒట్టే అని అంటారు. నానీ బాగా ఏడుస్తాడు. ఈ అవమానం తట్టుకోలేక నాని ఆ రాత్రి పొలానికి కొట్టే మందు కొనుక్కుని ఊరు చివరి గుడి దగ్గరికి వెళ్ళి తాగాడు. వాళ్ళ అన్నయ్య వాళ్ళు వెతుకుతూ వచ్చి చూస్తే నానీ చిన్న ఊపిరితో ఉంటాడు. నాని వాళ్ళ నాన్నతో, నాన్నా, నా తప్పేమీ లేదు, నన్ను క్షమించండి. నేను వాళ్ళ ఇంటివిప్పు చూడలేదు నాన్నా, ఆ అమ్మాయే లెటర్ రాసి పడేసింది అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గంలో చనిపోయాడు. కేసు పడుతుందేమో అని భయపడి నారాయణరావు వాళ్ళ ఫ్యామిలీ తీర్థయాత్రకి వెళ్ళిపోయారు. నానీ డెడ్ బాడీకి అంత్యక్రియలు జరిగాయి. కొన్ని రోజుల తర్వాత ఊరిలో అందరూ మర్చిపోయారు. 2 నెలల తర్వాత ఆ అమ్మాయికి గవర్నమెంట్ జాబ్ అబ్బాయితో పెళ్లి చేసేశారు. అమ్మాయి హ్యాపీగా ఉంది. కాని ఒక ధనవంతుని కూతురు కోసం ఒక నిరుపేద కుటుంబంలో ఒక అబ్బాయి ప్రాణం పోయింది. ఆ తల్లి గర్భశోకం ఎవ్వరూ తీర్చలేకపోయారు. దీనిమీద మీ అభిప్రాయమేమిటో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రియల్ stories కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.